జిల్లా ఆస్పరి మండలం వల్గొండ గ్రామంలో ఈ అధిక వర్షాల వల్ల నష్టపోయినట్టు పంట పొలాలను మేము పరిశీలిస్తున్నాం. దాదాపు ఈ ప్రాంతంలో ఒక పది గ్రామాల్లో పత్తి పంట, మిర్చి పంట, అట్లే టమాటా పంట, ఆ తర్వాత ఉల్లిగడ్డల పంటలు బాగా దెబ్బతిన్నాయి. ఈరోజు మేము ఈ ఈ ప్రాంతంలో ఈ రైతు దగ్గరకు వచ్చాం. నీ పేరు చెప్పమ్మా.
నా పేరు రామాంజనేయ, కొండం రామాంజనేయ.
రా రామాంజనేయులు దాదాపు పన్నెండు ఎకరాలు గుత్త తీసుకున్నాడు. గుత్తనే రెండు లక్షల రూపాయలతో ఆ రకంగా తీసుకున్నాడు. రెండు లక్షల రూపాయలు గుత్త తీసుకున్నాడు. ఇప్పటికే రెండు లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టడం జరిగింది. ఈయన పొలం అటువైపు కొంత భాగం ఉంది, అక్కడ మొత్తం కూడా పత్తి బాగా దెబ్బతిన్నది. ఇక్కడ మిర్చి వేశాడు, టమాటా వేశారు, అక్కడ ఉల్లిగడ్డలు వేశాడు. మొత్తం కూడా ఈరోజు ఏ మాత్రం పనికి రాకుండా, అంటే ఈరోజు ఉల్లిగడ్డలు కొంత ధర ఉంది. ఈ సందర్భంలోనే మొత్తం పంట నష్టం పంట నష్టపోవడంతో మొత్తం కుదేలైపోయాడు ఆయన. ఇలాంటి రైతులు చాలామంది ఈ ప్రాంతంలో ఉన్నారు. అందుకోసం నేను జిల్లా కలెక్టర్ గారిని కోరుతా ఉన్నా, మీరు రెవెన్యూ వాళ్లకు డైరెక్షన్ ఇచ్చి, ఎంఆర్ఓ వాళ్ళకు డైరెక్షన్ ఇచ్చి వెంటనే అన్ని మండలాల్లో ఎక్కడైతే పంట నష్టపోయిందో, మేము మొత్తం జిల్లా వ్యాప్తంగా లేకుంటే ఈ మండలాలంతా అన్ని పంటలు నష్టపోయినాయని చెప్పట్లేదు. నదీ తీర ప్రాంతాలు, వంక తీర ప్రాంతాలు, దాదాపు ఈ ప్రాంతాలు మొత్తం చూసుకుంటే ఈ పది గ్రామాల్లో వెయ్యి ఎకరాల పైన బాగా పంట దెబ్బతిన్నది. అందుకోసం ఈ వెయ్యి ఎకరాల్లో ఎవరైతే రైతులు పంటలు వేశారో ఈ మండలంలో ఆ పంటలకు నష్టపరిహారం ప్రభుత్వం ఇవ్వాలి. ఇప్పుడు ఈ రైతు ఉన్నాడు, ఇప్పటికీ రెండు లక్షలు పెట్టుబడి పెట్టాడు, ఇప్పుడు ఏమి రావట్లేదు. పంట ఇప్పుడు రావాల్సింది ఇప్పుడే. బాగా కాపు కాసే టైంలో మొత్తం కూడా తడికి బాగా కులిపోయినట్టు పరిస్థితి ఉంది. పత్తి అయితే మొత్తం ఎర్ర రంగు వచ్చేసింది. బాగా పత్తి పండిన చోట మొత్తం కూడా పూత రాలి, అట్లే కాయ రాలి, మొత్తం కూడా మొదటి కాపు పంట అంతా కూడా పోయింది. అందుకోసం ప్రభుత్వం అట్లే అగ్రికల్చర్ అధికారులు కూడా దీన్ని పరిశీలించాలి, రెవెన్యూ అధికారులు పరిశీలించాలి. పరిశీలించి జిల్లా కలెక్టర్ ఆ రకంగా డైరెక్షన్ ఇవ్వడం ఇస్తే ఇది ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి జిల్లా కలెక్టర్ గారు ఇప్పటికైనా జోక్యం చేసుకుని ఈ అధిక వర్షాల వల్ల నష్టపోయినట్టు ప్రాంతాలను పరిశీలించి అక్కడ ఉన్న రైతుల్ని ఆదుకోవాలని చెప్పి సిపిఎం పార్టీగా నేను కోరుతా ఉన్నా.